హలో ఫ్రెండ్స్, 29th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య ఆదిత్య ఇద్దరు కూడా అలా వెళ్ళిన తర్వాత కొబ్బరి బొండం తాగుతూ ఉంటే ఇక శ్రీను చారు వాళ్ళు కూడా ఆ పక్కనే నిలబడి కొబ్బరి బొండం తాగుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆద్య అలా సడన్గా అటువైపు చూసేసరికి గుంతలో నీళ్లు ఉంటాయి, బురద నీళ్లు. ఆ బురద నీళ్ళని చూస్తూ ఉంటుంది. అటు పక్కగా కారు వస్తూ ఉంటుంది. ఆ కారు వస్తున్నప్పుడే ఆదిత్య మీద బురద నీళ్లు పడతాయని చెప్పేసి ఆద్య చున్నీని ఆది మీద ఇలా కప్పుతుంది. ఇక అప్పుడే శ్రీను చారు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. శ్రీను అయితే కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆద్య ఆదిత్యకి దగ్గరగా వంగుతుంది. ఇలా ఇద్దరి మీద బురద పడకుండా కప్పి అలా చూస్తూ ఉంటుంది. ఆ కారు వెళ్ళేటప్పుడు బురదల నుంచి వెళ్ళిపోతుంది. ఆ నీళ్లు ఎగిరి చున్నీ మీద పడతాయి కానీ ఆద్య మీద కానీ ఆదిత్య మీద కానీ పడవు. అలా కవర్ చేస్తుంది ఆద్య. ఇక అప్పుడే మళ్ళీ ఇంకో కారు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా చేసిన పనికి Aditya thank you Aadya, thank you so much అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడు శ్రీను కోపంగా చూస్తూ ఉంటాడు. చారు ఇంకో కారు వస్తుందని చెప్పేసి వెంటనే ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇక తను ప్లాన్ చేయాలనుకుంటుంది కానీ శ్రీనుకి అడ్డు పెట్టుకుంటుంది. ఇంకా కార్ దగ్గరికి వచ్చేసరికి చారు శ్రీనుని ఇలా దగ్గరగా లాగుతుంది. ఇంకా తను శ్రీను వెనకాల వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడే శ్రీనుని అలాగే అడ్డు పెట్టుకొని ఉండటంతో శ్రీనుకి బురద నీళ్ళన్నీ పడిపోతాయి. అప్పుడు ఆదిత్య నవ్వుతూ ఉంటాడు. ఆద్య బాధగా చూస్తూ ఉంటుంది. ఇక చారు thank you బావా, thank you so much అని అంటూ చెప్తుంది. దేనికి thanks చెప్తున్నావు, నన్ను ఎందుకు మధ్యలోకి లాగావు అని అంటూ శ్రీను అంటే నా మీద బురద పడకుండా నీవు నీ మీద పడేలా చేసుకున్నావు కదా అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి చాలా కోపంగా శ్రీను ఇలా అంటాడు, ఏంటి నా మీద బురద నీళ్ళు పడకుండా నేను చేసుకున్నానా, నువ్వు చేసావా అని అంటూ కోపంగా అరుస్తాడు. నువ్వు నా మీద బురద పడేలా చేసావు అని అంటూ కొబ్బరి బొండం తీసి చారు కాలుకేసి గట్టిగా కొడితే చారు నొప్పితో గట్టిగా అరుస్తుంది.